భోగి నాడు కంపల్సరీ చేసే పులగము ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు తెలంగాణ సైడు కంపల్సరీ పులగం చేస్తారు. హలో అండి, ఈరోజు నేను సంక్రాంతి భోగి స్పెషల్ పులగం చేస్తున్నా. దానికోసం ఒక కప్పు బియ్యము మూడు నాలుగు సార్లు కడిగి ఒక గంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలి. వేగాక నువ్వులు కూడా ఇందులోనే వేసుకోవాలి. రెండు స్పూన్లు రెండు కలిపి మంచిగా వేపుకోవాలి. నువ్వులు త్వరగా వేగిపోతాయి, అందుకే నువ్వులు కొంచెం లేటుగా వేసుకోవాలి. పల్లీలు ఇలా వేగిపోయినవి చల్లారబెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్న నాలుగు గ్లాసుల వాటర్ పోయాలి. పల్లీలు నువ్వులు ఇలా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ మరుగుతున్నవి. కడిగి పెట్టుకున్న బియ్యము ఇందులో వేసి మెత్తగా ఉడకనివ్వాలి. ఇలా అన్నం మెత్తగా ఉడికినాక వేడి చేసి పక్కన పెట్టుకున్న పాలు రెండు గ్లాసులు ఇందులో పోసి మరి కాసేపు ఉడకనివ్వాలి. ఇలా పాలు మరిగి పొంగు పడుతున్నప్పుడు ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు రైసు, అరకప్పు నువ్వులు పల్లీల పొడి అయింది. ఒకటిన్నర కప్పు బెల్లం వేస్తున్నా. బెల్లం వేసి కలపకూడదు, బెల్లం మొత్తం కరిగేదాకా అలానే ఉంచాలి. కరిగిపోయింది. ఇప్పుడు నువ్వుల పల్లీల పొడి ఇందులో వేసి బాగా కలపాలి. అంతేనండి, ఎంతో టేస్టీ ఉండే బెల్లం పులగం, నువ్వులు బెల్లం పల్లి పొడి వేసి చేసిన పులగం తయారైపోయింది. ఇది సంక్రాంతికి భోగినాడు తెలంగాణ సైడు కంపల్సరీ చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. తీసుకొని వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది.